ఇది వచ్చింది కాబట్టి రెండు కూడా ఎవ్రీ థర్డ్ సాటర్డే విల్ అనౌన్స్ యాజ్ స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ డే స్వచ్ఛాంధ్ర ఒక క్యాంపైన్ మోడ్ లో తీసుకెళ్తాం ఇందులో క్లీన్ గ్రీన్ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఎవ్రీథింగ్ వస్తుంది గార్బేజ్ క్లీన్ చేయడం దగ్గర నుంచి మీరు అనుకున్నటువంటి పంచాయతీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుకొని సేమ్ యాంగిల్ ఏదైతే గార్బేజ్ ఉందో వెట్ వేస్ట్ కానీ డ్రై వేస్ట్ కానీ లిక్విడ్ వేస్ట్ కానీ ఎవ్రీథింగ్ హాస్ టు బి డిస్పోజ్ క్లీన్గా పెట్టాలి ప్రెమిసెస్ మీ జిల్లాలో పరిశుభ్రంగా ఉండాలి దీనికి ఎంతమందిని వీలైతే అంతమందిని మీరు మొబలైజ్ చేసుకుంటారు ఆల్ ఆఫీసెస్ కూడా ఆ రోజు పని చేయక్కర్లేదు వాళ్ళ ఆఫీస్ కూడా క్లీన్గా పెట్టుకోవాలి ఆలోచన విధానంలో కూడా మార్పు తీసుకురావాలి ఒక లెగసీ క్రియేట్ చేయాలి ఫస్ట్ వర్క్ ఇది అయిన తర్వాత ఒక లెగసీ క్రియేట్ కావాలి ఎక్కడ చూసినా ప్లాంటేషన్ పెట్టడం ఆ ప్లాంట్స్ అన్ని ప్రొటెక్ట్ చేయడం ఒక గ్రీనరీ కాన్సెప్ట్ క్లీనిస్ హైజెనిక్ ప్రజల్లో చైతన్యం గోయింగ్ ఆన్ టాకింగ్ ఇది ఒక ఉద్యమంగా తీసుకెళ్తాం అందరం పార్టిసిపేట్ చేస్తాం దానివల్ల ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం ఒక లెగసీ తయారవుతుంది ఇప్పుడు జపాన్ పోతే కాగితాలు ఎక్కడ బయటేరు ఒకవేళ ఎక్కడన్నా ఒక కాగితం కనపడిస్తే తీసి పర్సులో పెట్టుకుని ఇంట్లో పోయి డస్ట్బిన్ లేస్తారు అందుకే అక్కడ క్లీన్ చేయదు ఆ క్లైమేట్ కూడా మనకు వస్తుంది క్లీన్ చేయకపోయినా పరిశుభ్రంగా ఉంటాయి ఇక్కడ ఏమైందంటే క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఒక గంట మార్నింగ్ పోయి చూస్తే చాలా హ్యాపీ మధ్యాహ్నం పోయి చూస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది దారిలోనే పారేస్తారు కొట్టు నుంచి నేరుగా రోడ్డు మీద పడేస్తాడు ఇల్లు క్లీన్ చేస్తారు రోడ్డు మీద పడేస్తున్నారు ఇవన్నీ వస్తున్నాయి దీన్ని మనం ఒక ఒక రోజులో అయిపోతుందని కాదు ఓల్డ్ హ్యాబిట్స్ ఉంటాయి సో ఈజీలీ గోయింగ్ ఆన్ రిమైండింగ్ ప్రాక్టీసింగ్ దెన్ ఇట్ విల్ హ్యావ్ ఏ డే మనం అనుకున్న ప్రకారం వస్తుంది మనం అందరం కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం హౌ యూఆర్ ఫాలోయింగ్ అవర్ ప్రిన్సిపల్స్ ఇన్ డే టు డే లైఫ్ ఇట్ ఈస్ ఓన్లీ ఎ లెగసీ మీ పెద్దలు మీకు చెప్పడం వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి చెప్పడం ఇది కంటిన్యూగా వచ్చింది మనం జీవితంలో భాగస్వాములు అయిపోయాం ఆచారాలు సాంప్రదాయాలు ఇవన్నీ కూడా అదే మరికి రావాల్సిన అవసరం ఉంది బట్ ది లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాం కానీ ఇంకా దీనికి క్లిక్ కాలేదు స్వచ్ఛ భారత్ రిపోర్టు కూడా నేను ఇచ్చాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వచ్ఛ భారత్ రిపోర్ట్ని తీసుకొని బెటర్గా ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క స్టేట్కి స్వచ్ఛ భారత్ వింగ్స్ పెట్టారు డబ్బులు ఇచ్చారు కానీ ఇక్కడికి వచ్చినాక అది కూడా క్లోజ్ చేసేసి దగ్గర దగ్గర ఎనభై లక్షల లెగసీ గార్బేజ్ ఓన్లీ పట్నంలో ఉండే పరిస్థితి వచ్చింది ఇప్పుడు అది నెక్స్ట్ అక్టోబర్ అంటున్నాడు లెగసీ అక్కడ ఉంటే ఇంక ఫ్యూచర్కి ఇప్పుడు మనకి రూరల్లో అర్బన్ లో ఈ గ్రీన్ అంబాసిటర్స్ పెట్టినాం సార్ టూ థౌజండ్ ఫోర్టీన్లో లో ఆ రోజు వాళ్ళకి సిక్స్ థౌజండ్ సాలరీ పెట్టినాం సార్ ఇంకా వాళ్ళందరూ రావడానికి ఇష్టపడటం లేదు టెన్ ఇయర్స్ అయింది సార్ అవుతారు అంటే వాళ్ళనే కాకుండా ఎవరైతే ఆ ఇప్పుడు అవసరాలను మారి ఉంటాయి మారిన అవసరాలు పెట్టి మళ్ళీ ఆలోచించండి డిపార్ట్మెంట్ కెన్ డూ ఇట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అర్బన్ డిపార్ట్మెంట్ గ్రేన్ అంబాసిడర్స్ పెట్టింది ఎంతవరకు మీకు అవసరం మోడర్నైజేషన్ లో ఇప్పుడు న్యూ థింకింగ్ లో వాళ్ళ ఏదో కంటిన్యూ చేయాలి ఇప్పుడు కూడా వ్యవస్థలన్నీ కూడా అవుట్ డేట్ అయినప్పుడు కొత్త వ్యవస్థలు క్రియేట్ చేసుకోవడం అవసరం లేకపోతే పాత వ్యవస్థలో పెట్టుకుంటే దానివల్ల మన ఫలితాలు రావు సార్ సెకండ్ గతంలో